తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరాక ధరణి సమస్యలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ధరణి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అధికారులకు కొన్ని ముఖ్యమైన ఆదేశాలు ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. మార్చి మొదటి వారంలో అన్ని మండల కేంద్రాల్లో ధరణి సమస్యల పరిష్కారానికి కేంద్రాలు ఏర్పాటు చేయాలని, ధరణి కమిటీ సూచనలను పరిగణలోకి తీసుకుని సమస్యల పరిష్కారానికి విధి విధానాలు రూపొందించాలని సీఎం ఆదేశించారు. 2020లో అమల్లోకి వచ్చిన ఆర్ఓఆర్ చట్టంలో లోపాలు ఉన్నట్టు సీఎంకు నివేదిక అందించింది ధరణి కమిటీ. తుది నివేదిక తర్వాత శాశ్వత పరిష్కారానికి నిర్ణయం తీసుకోబోతున్నారు. అప్పటి వరకు వెంటనే పరిష్కరించాల్సిన కొన్ని సమస్యలపై దృష్టి పెట్టాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ కొలువుదీరాక ధరణి సమస్యలపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. దానికి సంబంధించి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అయితే ధరణి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఇవాళ జరిగిన సమీక్ష సమావేశంలో అధికారులను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. మార్చి మొదటి వారంలో అన్ని మండల కేంద్రాల్లో ధరణి సమస్యల పరిష్కారానికి కొన్ని కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ధరణి కమిటీ ఇచ్చిన సూచనలను పరిగణలోకి తీసుకుని సమస్యల పరిష్కారానికి విధి విధానాలు రూపొందించాలని సీఎం అధికారులను ఆదేశించారు.